అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో అమ్మవారు మనకు ఏమందిస్తున్నారు అంటే, ఈ మాట నీకు మాత్రమే వింటున్నావు కదా, ఇక నువ్వు వెళ్ళే దారంతా నీకు బంగారుమయంగా చేసే ఒక అదృష్టాన్ని కల్పిస్తున్నాను. ఇప్పుడే ఈ వారాహి మాట వినమ్మా అని అమ్మవారు మన కోసం ఒక మంచి వాగ్దానం అనేది తీసుకొచ్చారండి. నన్నే ప్రార్థిస్తున్న నీకు ఈ వారాహి మహిమలు తెలుసు కదా. ఈ మహిమలు నీకు మరింతగా ఎలా ప్రసాదిస్తానో ఇప్పుడు చూడు. ఎందుకంటే ఈ ఒక్క మాట వింటున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా ఈ తల్లి అనుగ్రహాన్ని పొందావు. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. అమ్మవారి వాక్కు వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. బిడ్డ తల్లి, నువ్వు నన్ను కొలుస్తున్నావు కదా, నేను నిన్ను భక్తునిగా ఆహ్వానించాను. ఇది నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా నీకోసమే. నేను నీకు కలిగిన ఒక మహాలక్ష్మిని. ఇప్పుడు నేను నీతోనే మాట్లాడుతున్నానమ్మా. నీ జీవితంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా తొలగిస్తాను. నీ జీవితంలో మహాలక్ష్మినై నీకు ఆర్థికంగా మంచిగా ఉండేలా దీవిస్తాను. నువ్వు ఈ మాట తప్పక వినాలి. ఖచ్చితంగా ఈ తల్లిని అర్థం చేసుకొని నన్ను కోరుతున్న కోరికలు నీకు ఆలస్యం అవుతున్నందుకు ఖచ్చితంగా నీకు ఒక వివరణ దొరుకుతుంది. నీవు నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పాను కదా. నీ ప్రయత్నాల మహిమ ఈ విశ్వమే కాదు, ఈ దేవి కూడా, ఈ వారాహి దేవి కూడా నేను వింటున్నానమ్మా.
కాబట్టే నీకు మరింత గౌరవం అందేలా, నీ జీవితం మార్పు అందేలా సృష్టిస్తున్నాను. నీ జీవితంలో దాగి ఉన్న అవకాశాలన్నీ ఎప్పుడు కూడా మూసివేయబడవు. అన్నిటినీ నేను తెరచే ఉంచుతాను, అన్నీ నీకు అందేలా చేస్తాను. ఒక్కొక్కటిగా నేను నీ ముందు తెరుస్తున్నాను తల్లి. నీ మనసులో నిలిచిన చీకటి భావనలను నా దివ్య శక్తితో శుద్ధి చేస్తున్నాను. నా దివ్య దృష్టితో నీకున్న చెడు అంతా తొలగిస్తున్నాను. నీ హృదయం మోసే ఒత్తిడిని గాలిలో కలిసిపోయేలా చేస్తాను. నెమ్మదిగా అన్నిటినీ ఊదేస్తున్నానమ్మా. నీకు ఎలాంటి చెడు, కష్టం, బాధ ఇలాంటివేమీ కూడా నీ దరిదాపుల్లోకి లేకుండా ఈ తల్లి ఒక్క ఊపిరితోనే అన్నిటినీ ఊదేస్తున్నాను. నీ ఆత్మలోని దుఃఖం నా స్పర్శతో, నా యొక్క నామ జపంతో అన్నీ కూడా పుష్పంలా మారిపోయి ఆనందంగా ఉంటుంది నీ జీవితం. నీ దుఃఖమంతా మటుమాయమైపోతుంది. నీ కుటుంబంలో సంతోషం నిలవాలని దానికి నేను రక్షణా వలయంలా ఉంటాను. నా మాటలు పూర్తిగా విను తల్లి. నీవు చేసిన చిన్న చిన్న మంచి పనులే నీకు ఈ తల్లి దీవెనలుగా అందుతున్నాయి. అవి నీ దారికి మంచి బాటగా మారుతున్నాయి. నీకు మంచి దారి ఏర్పరచాల్సిన బాధ్యత నా మీద ఉంది. నీ ఎదుగుదలను అడ్డుకునే ప్రతికూల శక్తులు ఏదైనా ఉంటే అవి నీ దగ్గరికి చేరకముందే నా శక్తితో వాటిని నేను బెదరగొట్టేస్తాను. నీ మాటల్లో మాధుర్యం, నీ దారిలో శోభ, నీ మనసులో తేలిక అన్నీ ఈ తల్లి దీవెనతో నీకు ఫలితం లభిస్తుంది. నీ నమ్మకాన్ని నేను కాపాడుతున్నాను. దానిని ధర్మంతో మరింత నువ్వు బలపరుస్తున్నావు. నీపై వచ్చిన దుఃఖాన్ని నేను తొలగిస్తాను కదా. నువ్వు ఒంటరివి అనుకోకు. నువ్వు ఒంటరిగా ఏమీ లేవు. ఈ వారాహ్యమ్మ నీకు తోడుగా ఉన్నాను. నీ శరీరం అలసిపోకుండా నా దివ్య చైతన్యాన్ని, దివ్య శక్తిని, దివ్య వెలుగుని నీలో అందిస్తూ నింపుతున్నాను. నీ గతంలో నీకు జరిగిన అన్యాయాలు అవి నీ భవిష్యత్తులో ధర్మకాంతిగా తిరిగి నీకు అదృష్టంగా మలవబోతున్నాయి. ఇంతకుముందు నాకు అన్యాయం జరిగింది, ఏది నాకు కలిసి రాలేదు అని నువ్వు ఎంతగానో వాపోయావు కదా. ఆ వాపోయినన్నిటికీ అదృష్టం రెట్టింపు ఫలితం రాబోతుంది. నీ భవిష్యత్తు ధర్మంగా ఉంది కాబట్టే నీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది అమ్మ తీసుకున్న నిర్ణయం. నీ పుణ్యఫలం సరైన సమయానికి నీ చేతుల్లో పడేలా ఏర్పాటు చేస్తున్నాను. నీ ప్రతి నిశ్శబ్ద ప్రార్థన ప్రపంచానికి వినిపించకపోయినా, ఎవ్వరు విన్నా వినకపోయినా ఈ వారాహి తల్లి వింటున్నాను. నాకు మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది, తెలుస్తుంది, నేను ఆలకిస్తున్నాను. నీ మనసు పడే ఆవేదన, నీ మాట పడే శబ్దం అన్నీ నేను వింటున్నాను. నీ ఆత్మలో దాచుకున్న ప్రతి కోరిక, నీ కళ్ళలో పుట్టిన ప్రతి అభిలాష అన్నీ నాకు అందుతున్నాయి బిడ్డ. నువ్వు చెప్పకపోయినా నేను వింటున్నాను, నువ్వు అడగకపోయినా నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు శబ్దంలో నన్ను చూసి అమ్మా అనగానే నా ఆశీర్వాదాలు నీకు వెలుగులా ప్రవహిస్తాయి. కాబట్టి ఎప్పుడూ భయపడకు. నీ మాటలు నా మాటలు, నా వాక్కులు అన్నీ కూడా నీ గుండెల్లో దాగి ఉన్న బాధను తొలగిస్తాయి. అందుకే నేను అన్నిటినీ నీకు శాంతిగా మార్చటానికి, నీ జీవితం ప్రశాంతంగా ఉండటానికి నీపై ఉన్న చెడు దృష్టి నీ ఆత్మజ్యోతి ముందు బలహీనమవుతుంది. ఎందుకంటే నా కాంతి నిన్ను కాపాడుతుంది, నా శక్తి నీకు రక్షణ వలయంలా ఉంటుంది. నీ ఆశలన్నీ నిన్ను తీర్చేలా చేస్తాను కదా. ఈ తల్లి ఆశీర్వాదం నీ జీవితానికి శుభ ప్రకాశంగా జతచేస్తున్నాను. నీ హృదయం స్వచ్ఛంగా ఉంది కాబట్టే ఈ తల్లి వాక్కు నువ్వు వింటున్నావు, ఈ అమ్మను నువ్వు పూజిస్తున్నావు. ఎలాంటి మనిలం లేని నా బిడ్డను నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. ఎలాంటి కల్మషం లేని నా భక్తులను నేను అండగా ఉంటాను. నీకు తెలియని శత్రువులు వారి నీడలు కూడా నిన్ను తాకనివ్వకుండా నీకు కరుణా కటాక్షం అనేది కల్పిస్తాను. నీ అనుభవాలన్నీ నీకు గురువులవుతాయి. వాటిని అర్థం చేసుకొని జీవితంలో ఎలా ఎదగాలో నేర్చుకో. నీ ఆత్మలోని శాంతి పెరిగి నీ జీవితం సాఫల్యంతో నిండిపోతుంది. ఇది ఈ తల్లి వరంగా తీసుకో. నీ నిశ్శబ్ద రాత్రులు నేను ఆశావాసన నింపుతాను. నిశ్శబ్దం అనేది నీ జీవితంలో దుఃఖానికి మాత్రమే చోటు కాకూడదు, ఆనందానికి కూడా వారధిగా నేను నిర్మిస్తాను కదా. నువ్వు ఎంతో శ్రమిస్తున్నావు, కష్టపడుతున్నావు, కానీ తగినంత ఫలితం రాలేదని బాధపడుతున్నావు. ఎంత ధైర్యంగా నిలబడుతున్నావో అన్నీ కూడా నాకు తెలుసు. అందుకే నీ ఎదుగుదలకు కావలసిన ప్రతి శుభ పరిస్థితిని ఒక్కొక్కటిగా నిశ్శబ్దంగా నీ చుట్టూ నేను నిర్మిస్తున్నాను. నువ్వు కష్టపడి వేసిన ప్రతి అడుగుకు నేను ఒక శుభదారిని సృష్టిస్తున్నాను. నువ్వు నమ్మిన ప్రతి ఆశకు నేను శుభ సిద్ధాంతం సమయాన్ని చేకూరుస్తున్నాను. నీ జీవితంలో కొత్త కొత్త అవకాశాలు మొలకెత్తేలా చేస్తున్నాను. నిన్ను అడ్డుకున్న గోడలు నెమ్మదిగా కూలిపోతున్నాయి. నీ కోసం దారులు తెరుచుకుంటున్నాయి. నీ భవిష్యత్తు ప్రకాశిస్తుంది తల్లి. నీ పేరు గౌరవంగా వినిపించాలని నీకు అన్నీ మంచిగా రాశానమ్మా. నీ తలరాతే తిరగరాశాననుకో. నీ జీవితం శుభంతో నిండిపోవాలని అందుకే నీ చుట్టూ ఉన్న అనుకూల పరిస్థితులన్నీ కూడా నీకు అందిస్తున్నాను. ప్రతికూల పరిస్థితులు ఏ ఉన్నా కూడా దూరంగా నెట్టేస్తాను. బిడ్డ, మంచి విత్తనాలు నాటుతానే మంచి మొక్కలు వస్తాయి కదా. అలాగే నువ్వు చేసే మంచే నీ జీవితానికి శుభం కలిగిస్తుంది, నీకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఆ మంచిని అలాగే చేస్తుండు. మంచి మనసుతో ఎల్లవేళలా ఉండు. నీ మాటల్లోని ప్రేమ నీ కుటుంబానికి శాంతిని కల్పిస్తుంది. అది నా ఆశీర్వాదం అనుకో. నీ యొక్క హృదయంలో సందేహాలు అవన్నీ కూడా తీరే రోజులు వస్తున్నాయి. నీ ఇంట ఏదైనా గొడవలు ఉన్నా అవి తగ్గి శాంతి నిలుస్తుంది. ఈ తల్లి దివ్య దృష్టి నీ ఇంటి మీద పడింది. ఇక నీకు ఎలాంటి ఆపద ఉండదు. అలాగే ధైర్యం అనేది నువ్వు బలపరుచుకోవాలి.
వారాహి అంటేనే ధైర్యం కదా. ఆ భయాన్ని దూరం చేసుకుని ధైర్యంగా ఉండు. నీ లోపలి బాధలు నిన్ను ఎదగడానికి శక్తిగా మారుస్తున్నాయి. దానికి నేనే కారణమమ్మా. నీ ప్రతి ప్రతిభకు విశ్వంలో చోటుంటుంది కదా, అలాగే ఈ భగవంతుడి దగ్గర కూడా చోటుంటుంది. ఈ తల్లి దగ్గర ఎప్పుడు కూడా నీకు ఆశీర్వాదం లభిస్తూనే ఉంటుంది. నువ్వు వెళ్ళే దారిలో వెలుగును నింపే సమయం అనేది ఆసన్నమైనది. నీ శ్రమ వృధా కాలేదమ్మా. ఇది ఖచ్చితంగా నీ యొక్క మంచితనం వల్లే సాధ్యం. నీ ఆత్మను శాంతిగా ఉంచేందుకు ప్రతి క్షణం నేను నీ దగ్గరే ఉన్నాను బిడ్డ. నీ జీవితం, నీ ప్రయాణం, నీ రేపటి భవిష్యత్తు అన్నీ నాకు తెలుసు. నీ ముందున్న ఆ భవిష్యత్తు ఒక పెద్ద తోట లాంటిది. ఇప్పుడంటే ఖాళీగా ఉండొచ్చు, కానీ కొన్ని చోట్ల ముళ్ళు ఉండొచ్చు, కొన్ని చోట్ల చీకటి ఉండొచ్చు. కానీ ఎప్పుడూ కూడా భయపడవద్దు. ఆ తోటలో పూల మొక్కలు నాటింది ఈ తల్లే కదా నీకోసం. అంటే నీకోసం భాగ్యం అనే ఒక మొక్కను నాటాను. వాటికి ఖచ్చితంగా అదృష్టం అనే పద్మాలు పూస్తాయి. నీకోసం విజయం అనేది సువాసనగా వెదజల్లుతుంది. విజయం నీకు అందుతుంది. నీకోసం ప్రేమ, ధైర్యం, ఆశ అనే తోట నిర్మించానని చెప్పాను కదా. నీ రేపటి భవిష్యత్తు అందంగా ఉండాలని, నీ జీవితం పరిమళంగా మారాలని, నీ హృదయం ఎప్పుడూ వెలుగుతో ఆనందంతో ఉండాలని ఈ తల్లి ఆశీర్వదిస్తున్నాను. ఆ తోటలో ప్రతి మొక్కను నాటింది నా బిడ్డ కోసం నేనే. నీ మీదకి రాబోయే ప్రమాదాలను ముందుగా తొలగిస్తున్నాను. నీకున్న ముళ్ళలను దరిచేరకుండా దూరంగా జరిపివేస్తున్నాను. నీ వేదనకు ఎదురునిచ్చే శాంతి వాటికి శక్తిని చేకూర్చి ఆ యొక్క వేదనను తొలగిస్తాను. మొత్తానికి నీ ఇంట శోభ అనేది మళ్ళీ వెలుగు వచ్చింది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా నీ జీవితం ఆనందంగా మారుతుంది. నీవు ఎదగాలని కష్టపడుతున్నావు కదా, ఖచ్చితంగా గెలుస్తావు. మంచిగా ఎదిగి జీవితాన్ని ఆనందంగా జీవిస్తావు. నీ జీవితంలో నిద్రపోయిన ఆ సౌభాగ్యం నీకు ప్రతిరోజు కలుగుతుంది. ఇక ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క బిడ్డ. నీకు ప్రశాంతమైన రోజులు, మంచి దారులు, ఆనందం కల రోజులనేవి వచ్చేశాయి. వాటిని ఈ తల్లే నీకు అందిస్తున్నాను. కాబట్టి ఈ వారాహి బిడ్డవు కాబట్టి, ఈ వారాహి భక్తుని కాబట్టి నీకు ఇవన్నీ చెప్పి నిన్ను మరింత ఉత్సాహపరుస్తున్నాను. కాబట్టి ఇక ఎలాంటి అనుమానం లేకుండా నిశ్చింతగా ఉండు. నీ కోరిక అతి త్వరలో తీరుతుంది. నీ జీవితం వెలుగుమయం కాబోతుంది. ఈ అమ్మ ఆశీర్వాదం ఉంటే అన్నీ నీకు సవ్యంగా జరుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.